వేములవాడ పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కేంద్ర హోంశాఖ మంత్రిగా సేవలందించి ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో జన్మించడం జరిగింది. వారి నూట యాభై జయంతి వేడుకలు రాష్ట్ర మరియు జిల్లా బీజేపీ వారి ఆదేశాల మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజున జరిగే కార్యక్రమంలో వేములవాడ పట్టణం నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా వారి జయంతి కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అన్నం నర్సయ్య, మెరుగు లక్ష్మణ్, జవాజీ రాజశేఖర్, సంపత్, బాలరాజు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవాన్ని నలువిధల వ్యాపింపజేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి జయంతి తను పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో జన్మించడం జరిగింది. ఇది నూట యాభైవ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ మరియు జిల్లా శాఖ ఆదేశాల మేరకు మరి జిల్లా హెడ్ క్వార్టర్లో తేదీ ముప్పై ఒకటి పదవ నెల శుక్రవారం రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా హెడ్ క్వార్టర్ సిరిసిల్ల బతుకమ్మ తెప్ప వద్ద నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి స్టాచ్యూ ఓల్డ్ బస్టాండ్ వరకు కూడా పెద్ద ఎత్తున బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి అభిమానులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా పౌరులందరూ వారి అడుగుజాడల్లో నడుచుకునే విధంగా ఈ కార్యక్రమం పాల్గొనాలి. మన ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రధాని అయినప్పటి నుంచి కూడా కేవలం ఎలక్షన్స్ అప్పుడు మాత్రమే రాజకీయాలు, తర్వాత ప్రతి ఒక్కరి మన్ననలు పొందే విధంగా అభివృద్ధిలో భాగంగానే ఉక్కు మనిషి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని గుర్తించి స్టాచ్యూ ఆఫ్ ఇండియా కూడా స్టాచ్యూ నిర్మించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, హిందూ నాయకులు అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాను.